గేమింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ కు తేడా ఉందని నటుడు విజయ్ దేవరకొండ వెల్లడించారు. తాను కేవలం చట్టబద్ధమైన గేమింగ్ యాప్స్ మాత్రమే ప్రచారం చేశానని తెలిపారు. బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగిందని భావించిన ఈడీ అధికారులు విచారణకు రావాలని విజయ్ కు నోటీసులిచ్చారు. ఉదయం 11 గంటలకు హాజరైన విజయ్ దేవరకొండను దాదాపు 4.5 గంటల పాటు అధికారులు ప్రశ్నించారు. తాను ప్రచారం చేసిన A23 app అసలు తెలంగాణలో ఓపెన్ కాదని వెల్లడించారు. యాప్ నిర్వాహకులతో తాను చేసుకున్న ఒప్పందం, తీసుకున్న పారితోషికం వివరాలన్నీ ఈడీకి అందించానని వివరించారు.
మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్. గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification, account details, transaction details, ఏంటి ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము.